నానమ్మ చూపి చీరలు.
చీరలు చూడండి, మా చీరలు.
ఎన్ని చీరలు ఉన్నాయి?
బోలెడన్ని చీరలు ఉన్నాయండి.
అవునా అండి?
బోలెడు ఉన్నాయండి. ఇక చూడండి చీర.
బాగుంది.
డిజైన్ చూడాలా? ఇదిగో.
ఇంకా ఇది చూపి. మొత్తం ఎన్ని చీరలు కొని ఉంటావు?
ఒక 60-70 ఉన్నాయండి.
60-70 ఇప్పుడు ఉండుంటాయి. ఫస్ట్ అందరికి ఇయ్యక ముందు.
అందరికన్నా ఇవ్వకపోతే 500-600.
500-600?
వందలే.
మా నానమ్మకి 500-600 చీరలు ఉండేటి అండి.
చూడండి.
ఇంకా వాళ్ళ సిస్టర్స్కి ఇంకా అందరికి ఇచ్చేసింది. అన్ని చీరలు ఏం చేసుకుంటామని చెప్పి. పాపం ఇప్పుడు మాత్రము కట్టుకోవట్లేదు.
అందరికి ఇచ్చేసి.
ఇంకా కొంచెం హెల్త్ బాగాలేదు కదా, మొన్నటి వరకు నైటీస్లోనే ఉంటుంది. నేను అప్పుడు వీడియో పెట్టాను కదా మా నానమ్మ హాస్పిటల్లో ఉందని. ఇంకా ఎప్పుడో వచ్చేసింది ఇంటికి మా నానమ్మ డిశ్చార్జ్ అయ్యి. ఇప్పుడు బాగుంది. ఇంకోండి ఇలా ఈ ఆక్సిజన్ మిషన్ కూడా యూజ్ చేస్తుంది డైలీ. మా నానమ్మ హెయిర్ కూడా చూడండి, చాలా రోజులు అవుతుంది కదా మా నానమ్మ హెయిర్ చూడక. ఆ పైన ఉన్నవన్నీ పట్టు శారీస్ అన్నమాట. ఈ సైడ్వి కూడా పట్టు శారీసే. ఇంకా ఈ కింద రోస్లో మొత్తం నార్మల్ శారీస్. ఇంకా ఇక్కడ కూర్చొని బీరువా సర్దుకుంటూ ఉంటుంది. వైట్ కలర్ చూపి.
ఓ దీంట్లో 2 బ్లౌజులు ఉన్నాయి.
2 బ్లౌజులు ఉన్నాయంట ఇందులో. బ్లౌజెస్ కూడా ఎక్కడెక్కడో పెట్టి మర్చిపోతుంది. ఇలా సర్దినప్పుడు అవి దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
ఇంకా చూడండి,
గుర్తు కూడా లేనన్ని చీరలు బ్లౌజులు ఉంటాయి అన్నమాట.
ఇంకా చూడండి,
నువ్వు కుట్టుకున్నాయే అన్నీ?
అన్నీ నేను కుట్టుకున్నాయి.
మా నానమ్మ బ్లౌజులు మొత్తం ఆమె కుట్టుకుంటుంది ఇప్పటికీ కూడా.
చూడండి,
టైలర్ అన్నమాట మా నానమ్మ. వైట్ శారీ చూపి, బాగుంది. చూడండి వైట్ శారీ, మంచి జార్జెట్ శారీస్ ఉన్నాయి మా నానమ్మ దగ్గర మొత్తం. నేను అప్పుడప్పుడు స్టైల్ చేస్తుంటాను కదా మా నానమ్మ శారీసే అన్నమాట. ఇది చాలా బాగుంది, దీన్ని కూడా స్టైల్ చేయాలి నేను.
ఇది కొని 10 సంవత్సరాలు అవుతుంది, ఎక్కువే అయింది.
అమ్మో 10 years అయిందంట ఈ శారీ తీసుకొని. కట్టుకున్నావా మరి?
నేను ఒక్కసారి 2 సార్లు కట్టు.
దోసకాయలు ఉన్నాయి దీని మీద.
హ్మ్.
మా అమ్మ వెళ్ళినప్పుడు పెట్టాను నేను చూసుకోలేదు అసలు.